శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము పూర్వం జరిగిన ఒక అత్త ముగ్గురు కోడళ్ల కథను తెలుసుకుందాము. ఇది కర్మ సిద్ధాంతానికి సంబంధించిన కథ. ఏ కర్మ ఫలితం వలన ముగ్గురు కోడళ్ళు కుక్కలుగా మారిపోయారో మనం ఈ కథలో తెలుసుకుందాము. కథని పూర్తిగా వినండి, వీడియోని లైక్ చేయండి. దయచేసి కథలోని ముఖ్య ఉద్దేశాన్ని మాత్రమే గ్రహించండి. పూర్వము ఒక ఊరిలో ఒక వృద్ధ మహిళ ఉండేది. ఆమెకు ముగ్గురు కుమారులు. వారందరికీ కూడా వివాహం జరిగిపోయింది. ఆ ఇంట్లో ఆమె తన ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు ఉండేవారు. ఆ వృద్ధురాలు మంచి దైవభక్తి కలిగినది. ప్రతిరోజు కూడా పూజలు వ్రతాలు చేస్తూ ఉండేది. అంతేకాదు, కార్తీక మాసంలో ఉదయం లేవగానే దగ్గరలో ఉన్న గంగానదికి వెళ్ళి స్నానం చేసేది, దాన ధర్మాలు చేసేది. ఆమె ఎక్కువగా శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజించేది. ఆమె భగవంతునికి నైవేద్యంగా పాలు, పెరుగు, తులసి ఆకులను పెట్టేది. ఆ ప్రసాదాన్ని అందరికీ కూడా పంచిపెట్టేది. ఆ ఊరు వాళ్ళు అందరూ కూడా ఆమెను చాలా గౌరవించేవారు. కానీ ఆమె చేసే ఈ పనులు కోడళ్లకి అస్సలు నచ్చేవి కావు. ఆమెను ఒక పిచ్చిదానిలాగా భావించి ఆమె ఇచ్చే ప్రసాదాలను కూడా వారు స్వీకరించేవారు కాదు. ఆమెను ఎప్పుడూ కూడా ఏదో ఒక మాటలను అంటూ చిన్న చూపు చూసేవారు. ఆ వృద్ధురాలు భర్త మరణించి చాలా కాలం గడిచిపోయింది. ఆమె ముగ్గురు కుమారులు కూడా వారి భార్యలు ఏది చెప్తే అదే చేసేవారు. ఇక వృద్ధురాలు ఎవరు ఏమన్నా కూడా తన బాధనంతా కూడా తనలోనే భరిస్తూ తన పనిని తాను చేసుకుంటూ ఉండేది. ఒక రోజున ఆ ముగ్గురు కోడళ్ళు కూడా ఆలోచిస్తున్నారు, మా అత్త ఎల్లప్పుడూ కూడా పూజలు వ్రతాలు అంటూ ప్రసాదాలు చేసి అందరికీ పంచిపెడుతుంది. పైగా పండితులను పిలిచి దానాలను చేస్తూ మొత్తం ధనమంతా వృధాగా ఖర్చు పెట్టేస్తుంది. ఈమె మరణిస్తే బావుండు, కనీసము ఈమె చేసే ఖర్చులైనా మనకి మిగిలేవి. మనకి ఈవిడ పెద్ద తలనొప్పిగా తయారైంది అంటూ తిట్టుకుంటున్నారు. ఆ వృద్ధురాలు తన కొడుకులను చిన్నప్పటి నుండి కూడా ఎంతో ప్రేమగా పెంచుకుంది. ఆమె ఇప్పుడు అవసరం ఉన్నప్పుడు ఆమెకిప్పుడు వాళ్ళ అవసరం వచ్చింది. కానీ వాళ్ళు ఆమెపై ప్రేమను చూపించడం లేదు. ఆమెతో వాళ్ళు సరిగ్గా మాటలు కూడా మాట్లాడేవారు కాదు. ఆ వృద్ధురాలు మాత్రము ఎప్పుడూ కూడా తన పిల్లలు సుఖంగా ఉండాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థించేది. భగవంతుడిని నేను తెలిసి ఎప్పుడూ ఏ తప్పులు చెయ్యలేదు, కానీ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నేను ఈ వయసులో ఇంకా ఎన్ని కష్టాలను అనుభవించాలి? నాకు ముక్తిని ప్రసాదించు దేవుడా అంటూ ఆమె భగవంతుడు ముందు కూర్చుని ఏడుస్తూ ఉంది. ఒక రోజున ముగ్గురు కోడళ్ళు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. వాళ్ళందరూ కూడా వేరు కాపురాలను పెట్టాలి అని నిర్ణయించుకున్నారు. ఆస్తులను సమానంగా పంచుకుని ఎవరికి వారు సుఖంగా జీవించాలి అని అనుకున్నారు. వేరు కాపురం పెట్టినట్లయితే మనకు నచ్చినట్లుగా జీవించవచ్చని, అలాగే ఈ వృద్ధురాలు చేసే అనవసరమైన ఖర్చుల నుండి మనం తప్పించుకోవచ్చు అంటూ ఆ ముగ్గురు కోడళ్ళు ఆలోచనలను చేశారు. వెంటనే చిన్న కోడలు తన భర్త వద్దకు వెళ్ళి, చూడండి, ఇక కలిసి ఉండడము నా వల్ల కాదు. మన పిల్లలు ఇంకా చిన్నగా ఉన్నారు. మనం వేరు పడితే మన పిల్లల్ని ఎంతో గొప్పగా పెంచుకోవచ్చు. ఇష్టం వచ్చినవన్నీ కూడా వండుకుని తినవచ్చు. అలాగే అత్తగారు చేసే అనవసరమైన ఖర్చుల నుండి కూడా తప్పించుకోవచ్చు. ఇక మనం వేరే కాపురం పెడదాము, లేదంటే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని అంటుంది. ఇక రెండవ కోడలు కూడా తన భర్తతో, చూడండి, మనం ఎలాగైనా వేరే కాపురం పెట్టవలసిందే. మనకి నచ్చినట్లుగా మనం జీవిద్దాము. అందరితో కలిసి ఉంటే మనము సొంతంగా ఏ పనిని కూడా చెయ్యలేము, ఎక్కువగా ధనాన్ని కూడా సంపాదించుకోలేము. అందుకే వేరుపడి స్వతంత్రంగా మంచి వ్యాపారాన్ని చేసుకుందాము అని చెప్తుంది. ఇక పెద్ద కోడలు కూడా తన భర్త వద్దకు వెళ్ళి, చూడండి, మన పిల్లలు వివాహ వయసుకు వచ్చారు. ఇక మనం ఇక్కడే ఉంటూ ధనమంతా కూడా వృధా చేసుకుంటూ ఉంటే మనం ముందుకు ఎదగలేము. అత్తగారు చేసే అనవసరమైన ఖర్చులు కూడా మనకి భారంగా మారిపోతుంది. అందుకే మనం వేరు కాపురం పెడదాము అని అంటుంది. ఇలా ముగ్గురు కోడళ్ళు కూడా వారి భర్తలకు అన్ని విధాలుగాను కూడా చెప్పి ముగ్గురిని కూడా ఒప్పించారు. వాళ్ళు కూడా వేరుగా ఉండడానికే ఒప్పుకున్నారు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఊరి పెద్ద మనుషులను ఆస్తులు పంచడానికి పిలిపించారు. ఆ పెద్ద మనుషులు ఇంటిని ముగ్గురికి మూడు భాగాలుగా విభజించారు. ఇంటి వెనకాల ఉన్న ఒక చిన్న గదిని వృద్ధురాలికి పంచి ఇచ్చారు. ఇంట్లోని వస్తువులను కూడా నాలుగు భాగాలుగా పంచుతూ ఉన్నారు. వృద్ధురాలు ఒక్కతే ఉంటుంది కాబట్టి ఆమెకు తక్కువ భాగము, అలాగే తక్కువ వస్తువులను ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ పెద్ద మనుషులు ఆ వృద్ధురాలని ఎవరు చూసుకుంటారో వారికి ఈ నాలుగో భాగం వస్తుంది అని అంటారు. అప్పుడు చిన్న కోడలు, మా అత్తగారిని నేనైతే నా దగ్గర ఉంచుకోలేను, ఆమె చాలా ఖర్చు చేస్తుంది, అన్నీ కూడా అనవసరమైన ఖర్చులే చేస్తుంది. నాకు చిన్న పిల్లలు ఉన్నారు, ఆమెను పోషించేంత ధనం మా వద్ద లేదు అని అంటుంది. అప్పుడు రెండవ కోడలు కూడా, నేను కూడా మా అత్తగారిని నా వద్ద ఉంచుకోలేను అని అంటుంది. ఇక పెద్ద కోడలు కూడా ఆమెను తన వద్ద ఉంచుకోవడానికి ఒప్పుకోలేదు. ముగ్గురు కుమారులు కూడా ఇదంతా చూస్తూ ఉన్నారు, కానీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయారు. ఇక వృద్ధురాలు అందరూ ఉన్నా ఒంటరిగానే మిగిలిపోయింది. ఇక ఆ ఊరి పెద్ద మనుషులు ఆమెను ఒంటరిగానే ఉండమని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయారు.
ఇక ముగ్గురు కోడళ్ళు కూడా ఎంతో సంతోషంగా వారి వారి భాగాలలో వారికి కేటాయించిన వస్తువులను పెట్టుకుని సంతోషపడిపోతూ ఉన్నారు. ఇక ఆ వృద్ధురాలు ఒంటరిగా ఇంటి వెనకాల ఉన్న గదిలో ఉంటూ ఆ చిన్న గదిలోనే ఆ భగవంతుణ్ణి పూజిస్తూ ఉండేది. ఇక రోజులు గడిచిపోతున్నాయి. ఆ వృద్ధురాలికి భోజనం కూడా సరిగ్గా ఉండేది కాదు. ఇంట్లో ఉన్న సరుకులన్నీ అయిపోయాయి. అయినా కూడా ఆ భగవంతుణ్ణి పూజించడం మాత్రము ఆపలేదు. కేవలము ఇంటి ముందున్న తులసి ఆకులతో, ఉసిరికాయలతో నైవేద్యాన్ని సమర్పించి ఆ నైవేద్యాన్నే చుట్టుపక్కల వారికి పంచిపెట్టేది. కొడుకులు కోడళ్ళు ఎవ్వరూ కూడా ఆమెతో మాట్లాడేవారు కాదు. అప్పుడు ఆ వృద్ధురాలు, ఓ భగవంతుడా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలను చూపిస్తున్నావు? నాకు ముక్తిని ప్రసాదించు, నాకు బ్రతకాలని లేదు, అలాగే నా కొడుకులకు మంచి దారిని చూపించు అంటూ ప్రతిరోజు కూడా వేడుకునేది. ఒక పూట తింటూ మరొక పూట ఉపవాసం ఉంటూనే రోజులు గడుపుతుంది. ఒకరోజు ఉదయాన్నే ఒక యువకుడు ఆ వృద్ధురాలు ఇంటి ముందుకు వచ్చి నిలబడ్డాడు. ఆ యువకునిలో ఏదో ఒక గొప్ప తేజస్సు ఉంది. నాయనా, నువ్వు ఎవరు అంటూ అడుగుతుంది ఆ వృద్ధురాలు. అప్పుడా యువకుడు, అమ్మా, నన్ను గుర్తుపట్టలేదా? నేను నీకు కావలసిన వాడిని. నేను నీ తమ్ముడు కొడుకుని. నువ్వు మా ఇంటికి వచ్చి చాలా సంవత్సరాలయ్యింది కదా, అందుకే నన్ను గుర్తించడం లేదు. నా పేరు మహావీర్. నా తండ్రి నీ గురించి విని నీకు సహాయం చెయ్యడానికే నన్ను ఇక్కడికి పంపించాడు అని చెప్తాడు. అతన్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. నాయనా, నిజమా? నువ్వు నా తమ్ముడు కొడుకువా? నిజంగా నువ్వు నాకు సహాయం చెయ్యడానికి వచ్చావా అని అతన్ని పట్టుకుని బోరుని ఏడుస్తుంది. అతడిని లోపలికి పిలిచి నీళ్లు ఇస్తుంది. అప్పుడు ఆ యువకుడు తన వెంట తెచ్చిన వంట సామాగ్రి, అలాగే పూజా సామాగ్రి, ఇప్పుడు తినడానికి మంచి ఆహారం కూడా సంచిలో నుంచి తీసి ఇచ్చాడు. అమ్మా, ఇవన్నీ కూడా నేను నీకోసమే ఇక్కడికి తీసుకుని వచ్చాను. ఇక నువ్వు ఇప్పటి నుండి ఏమీ బాధపడకు. నేను నీకు ప్రతిరోజు కూడా భోజనం సామాగ్రిని తెచ్చి ఇస్తాను అని అంటాడు. అప్పుడు ఆ వృద్ధురాలు, నాయనా, నీకు చాలా ధన్యవాదాలు. నిన్ను ఆ దేవుడు చల్లగా చూస్తాడు. నీకోసం నేను తప్పకుండా భగవంతుణ్ణి ప్రార్థిస్తాను అని అంటుంది. ఇక ఆ యువకుడు ఆమెకు నమస్కరించి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇక వృద్ధురాలు ఆ భగవంతునికి ధన్యవాదాలు చెబుతూ, దేవుడా, నువ్వు నా ప్రార్థనలను అన్నింటినీ కూడా విన్నావు. నా ఆకలి తీర్చే మార్గాన్ని చూపించావు. నన్ను నమ్ముకున్న వారికి నిన్ను నమ్ముకున్న వారికి ఎప్పుడూ కూడా అన్యాయం చెయ్యవు అని నిరూపించుకున్నావు. ఇక అప్పటి నుండి ఆమెకు ప్రతిరోజు కూడా మంచి మంచి భోజనం లభిస్తుంది. ఆమె ముందు కంటే కూడా ఎక్కువగా పూజలు చేస్తుంది, ప్రసాదాలను పంచిపెడుతుంది, పండితులను పిలిచి ముందు కన్నా కూడా ఎక్కువగా దానాలను చేస్తుంది. ఇదంతా చూస్తున్న ముగ్గురు కోడళ్లకు కూడా ఆమెను చూసి ఈర్ష్య కలిగింది. వారు ఆలోచిస్తున్నారు, అసలు ఈమె ఎంత భోజనము ఎంత ధనము ఎక్కడ నుండి తీసుకుని వస్తుంది? ఆమె వద్ద సంపాదించేవారు కూడా ఎవ్వరూ లేరు. ఆమె ఇంత సంతోషంగా ఎలా ఉంటుంది? ముందు కన్నా ఇప్పుడే మంచి మంచి ప్రసాదాలను చేసి అందరికీ పంచిపెడుతుంది. ఇంతకు ముందు కన్నా ఎక్కువగా దాన ధర్మాలను చేస్తుంది. ఇదంతా చూసి వాళ్ళకి లోపల కోపము, ఈర్ష్య కలుగుతున్నాయి. మనం మన అత్తని ఒంటరిగా వదిలేస్తే ఆకలితో చనిపోతుంది అని అనుకున్నాము. కానీ ఆమె ముందు కన్నా ఇప్పుడే ఆరోగ్యంగా ఉన్నట్లుగా ఉంది. మనమందరము కూడా ఒక్కసారి అత్త ఇంట్లోకి వెళ్ళి చూద్దాము అని అనుకున్నారు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఆ వృద్ధురాలు తీర్థయాత్రల కోసము బయటకు వెళ్ళిపోయింది. అదే అదునుగా భావించి ముగ్గురు కోడళ్ళు కూడా వృద్ధురాలి ఇంట్లోనికి ప్రవేశించారు. అక్కడ ఉన్న వాటిని చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. అక్కడ అన్ని రకాల వస్తువులు, ఆహార పదార్థాలు సంచులు సంచులుగా నిండి ఉన్నాయి. అప్పుడు ఆ ముగ్గురు ఇలా అనుకుంటున్నారు, మన అత్త చాలా తెలివైనది, మనం ఆమె ఆకలితో చనిపోతుంది అని అనుకున్నాము. కానీ ఇప్పుడు చూస్తే ఆమె ఇంట్లో కుప్పలు కుప్పలుగా ధాన్యము నిలవలు ఉన్నాయి. ఈమె ఏ పని చెయ్యదు కదా, మరి ఇవన్నీ ఆమెకు ఎలా లభించాయి? ఇవన్నీ కూడా మనం ఇంట్లో లేనప్పుడు మన వద్ద దొంగతనం చేసి ఉంటుంది. దొంగతనం చేసి కూడా ఏమీ తెలియనట్లుగా అందరి ముందు నటిస్తుంది. మనం ఇలాగే ఈమెను వదిలేస్తే మన మన వద్దనున్న అన్నింటినీ కూడా దొంగతనం చేస్తుంది. ఆమెకు మనము సరి అయిన గుణపాఠం చెప్పాలి అని అనుకున్నారు. అప్పుడు ముగ్గురు కోడళ్ళు కూడా అన్ని వస్తువులను కూడా సంచులలోకి నింపుకుని వాళ్ళింట్లోనికి తీసుకుని వెళ్ళిపోయారు. ఆహార పదార్థాలన్నింటినీ కూడా ఎత్తుకుని పోయారు. ఆ ఇంట్లో వారికి తులసి ఆకులు కనిపించాయి. ఆ తులసి ఆకులను ఆ వృద్ధురాలు నైవేద్యం పెట్టి దానినే ప్రసాదంగా అందరికీ పంచేది. వాటిని చూడగానే వారికి విపరీతమైన కోపం వచ్చింది. ఈ పూజలు, వ్రతాలు, ప్రసాదాలు, దానాలు చేసి ఇన్ని రోజులు మన ధనమంతా కూడా వృధా చేసింది అంటూ ఆ తులసి ఆకులను అలాగే ఆమె పూజ చేసుకునే సామాగ్రిని అంతా కూడా తీసుకుని వెళ్లి ఇంటి ముందున్న బావిలో పడేస్తారు. అలా అన్నింటినీ వాళ్ళ ఇంట్లోనికి సర్దుకున్నారు. ఇక సాయంత్రం అయింది. అప్పుడే ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఆ ముగ్గురి కోడళ్ళు కాళ్ళు కూడా మెల్లిమెల్లిగా కుక్క కాళ్ల ఆకారంలోనికి మారిపోతున్నాయి. అది చూసి వాళ్ళు గజగజ వణికిపోతున్నారు. గట్టిగట్టిగా కేకలు వేస్తున్నారు. ఊర్లో ఉన్న వారందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. ఆ వింత దృశ్యాన్ని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోయారు. అందరూ చూస్తూ ఉండగానే ఆ ముగ్గురు కోడళ్ళు కూడా పూర్తిగా కుక్కలలాగా మారిపోయారు. వాళ్ళ భర్తలు వారిని చూసి చాలా బాధపడుతున్నారు. పిల్లలు బోరుని ఏడుస్తున్నారు. అమ్మకు ఏమైంది, ఎందుకు కుక్కలాగా మారిపోయింది అంటూ ఏడుస్తున్నారు.
భర్తలకు అసలు ఏమీ అర్థమే కావడం లేదు. ఇలా ఎందుకు జరుగుతుందో తెలియడం లేదు. ఆ ముగ్గురు కుక్కలలాగా మారి ఇంటి ముందే కూర్చుని ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారి భాష ఎవ్వరికీ అర్థం కావడం లేదు. అందరూ అక్కడికి చేరుకుని ఆ వింతను చూసి ఆశ్చర్యపోతున్నారు. అప్పుడు ముగ్గురు అన్నదమ్ములు కూడా ఆలోచిస్తున్నారు, అసలు ఏం జరిగిందో మనకి అర్థమే కావడం లేదు. సమయానికి మన అమ్మ కూడా ఇంట్లో లేదు, తీర్థయాత్రలకు వెళ్ళింది. ఇక ఆమె వచ్చే వరకు వేచి చూద్దాము, అమ్మ వస్తే మనకి ఏదైనా దారి చూపిస్తుంది అని అనుకున్నారు. ఇలా రెండు రోజులు గడిచిపోయాయి. ఆ కోడళ్ళు ముగ్గురు కూడా కుక్కలలాగా మారి బయట కూర్చున్నారు. కొడుకులు పిల్లలు ఇంట్లో కూర్చుని బాధపడుతున్నారు. ఊర్లో ఉన్న వారందరూ కూడా ఇలా అనుకుంటున్నారు, ఇదంతా కూడా ఆ వృద్ధురాలి పూజా మహత్యమే. ఆమెను వీళ్ళందరూ కలిసి చాలా కష్టపెట్టారు. కనీసము ఆమెకు తినడానికి తిండి కూడా పెట్టకుండా ఒంటరిగా వదిలేశారు. దాని ఫలితంగానే వీళ్లకు ఈ విధంగా జరిగింది అని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అందరూ కూడా ఆ వృద్ధురాలి రాక కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. ఆమె మాత్రము అన్ని తీర్థయాత్రలను పూర్తి చేసుకుంటుంది. ఆమెకు ఇంట్లో జరుగుతున్న ఈ విషయాలు ఏమీ కూడా తెలియవు. ఇలా నాలుగవ రోజున ఆమె ఊర్లోకి ప్రవేశించింది. ఆమెను చూడగానే కొంతమంది ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మా, మీ ఇంట్లో ఏదో వింత జరుగుతుంది. అందరూ చూస్తూ ఉండగానే మీ ముగ్గురు కోడళ్ళు కూడా కుక్కలుగా మారిపోయారు. ఎవ్వరికీ కూడా ఏమీ అర్థం కావడం లేదు. నీకోసమే అందరూ ఎదురు చూస్తున్నారు అని చెప్పారు. అది విన్న ఆ వృద్ధురాలు ఆశ్చర్యపోయింది. ఇది ఎలా సాధ్యము? ఒక మనిషి అందరూ చూస్తూ ఉండగానే కుక్కలాగా ఎందుకు మారిపోతాడు? ఆమె భయపడుతూ వేగంగా తన ఇంటికి చేరుకుంది. ఊరందరూ అక్కడే నిలబడి ఆ వింతను చూస్తూ ఉన్నారు. ఆ వృద్ధురాలు తన కొడుకులను పిలిచి ఏం జరిగింది నాయనా అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ ముగ్గురు కూడా ఏడుస్తూ, అమ్మా, మమ్మల్ని క్షమించు, మా వల్ల పెద్ద తప్పు జరిగిపోయింది. మా భార్యలు ముగ్గురు కూడా నువ్వు లేనప్పుడు నీ ఇంట్లోనికి వెళ్ళి నీ ఇంట్లో ఉన్న అన్ని వస్తువులను కూడా ఎత్తుకుని వచ్చి మా ఇంట్లో పెట్టుకున్నారు. అలాగే కొన్ని వస్తువులను బావిలో పారేశారు. అలా జరిగిన కొద్దిసేపట్లోనే ఆ ముగ్గురు కూడా ఇలా కుక్కలలాగా మారిపోయారు. వాళ్ళను మళ్ళీ మనుషులుగా ఎలా మార్చాలో, అసలు వాళ్ళు మళ్ళీ మామూలుగా అవుతారో లేదో అని మాకు చాలా భయంగా ఉంది అంటూ ఏడుస్తున్నారు. అప్పుడు ఆ వృద్ధురాలు, నాయనా, మీరు భయపడకండి, ఆ భగవంతుడు ఏం చేసినా కూడా మంచికే చేస్తాడు అంటూ ఆ భగవంతుణ్ణి ప్రార్థించింది. నాయనా, గంగా నది ఒడ్డున ఒక సాధువు ఉంటాడు. ఆయన చాలా గొప్పవాడు, గొప్ప తపశ్శక్తి కలవాడు. ఆయన దీనికి ఏదైనా పరిష్కారాన్ని చూపిస్తాడు అని అంటుంది. ఇక ముగ్గురు కొడుకులు కూడా గంగానది ఒడ్డుకు వెళ్ళి ఆయనకు జరిగిన విషయమంతా చెప్పి ఆయనను ఇంటికి తీసుకుని వస్తారు. అప్పుడు ఆ సాధువు వృద్ధురాలు చెప్పింది విని ఆ కుక్కలుగా మారిన కోడళ్లను దీర్ఘంగా చూసి ఇలా అంటున్నాడు, అమ్మా, ఈ జరిగిందంతా కూడా నీ భక్తి, నీ పూజల ఫలితమే. నువ్వు మహాభక్తురాలివి. వాళ్ళు నిన్ను అవమానించి పూజా సామాగ్రిని బావిలో వేసినందుకే ఇలా జరిగింది. ఇదంతా కూడా వాళ్ళ కర్మ ఫలితము. అందుకే వాళ్ళు కుక్కలలాగా మారి ఇలా అనుభవిస్తూ ఉన్నారు. కానీ మీరు భయపడకండి, దీనికి ఒక పరిష్కారం ఉంది. మీరు ఆ ప్రయత్నం చేస్తే మీకు తప్పకుండా ఫలితం దక్కవచ్చు. మీరు మీ ఇంట్లో ఒక రోజున పూజ చేసి నువ్వు స్నానం చేసిన తర్వాత మిగిలిన నీటితో నీ కోడళ్లకు స్నానం చేయించాలి. అలాగే కొంతమందిని ఇంటికి పిలిచి అన్నదానం చెయ్యాలి. అలా వాళ్ళు తినగా మిగిలిన అన్నాన్ని వీళ్ళు తింటే వీళ్ళకి పూర్వరూపం వస్తుంది అని అంటాడు. ఇక ఆ వృద్ధురాలు ఆ సాధువుకి ధన్యవాదాలు చెప్పి పూజకు ఏర్పాట్లు చేయడం మొదలుపెట్టింది. తన ముగ్గురు కొడుకులు కూడా, ఊరు వాళ్ళు కూడా ఆ పూజకు సహాయం చేస్తూ ఉన్నారు. ఇక ఆ వృద్ధురాలు గంగానది ఒడ్డుకు వెళ్లి స్నానం చేసి కొద్దిగా నీటికి తెచ్చి ఇంట్లో ఉంచేది. అలా ఐదు రోజులు చేసి ఆమె శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవికి గొప్పగా పూజలు చేసింది. ఇదంతా కూడా కోడళ్లు చూస్తూనే ఉన్నారు. కానీ ఏమీ చెయ్యలేకపోతున్నారు. తమ పిల్లల్ని చూసి ఏడుస్తున్నారు. వాళ్ళు చేసిన తప్పుకి పశ్చాత్తాప పడుతూ ఉన్నారు. పిల్లలు వాళ్ళ దగ్గరికి కూడా రావడం లేదు. ఇక ఐదవ రోజున ఆమె తెచ్చిన గంగాజలంతో ఆ ముగ్గురు కోడళ్లకు కూడా స్నానం చేసింది. అయినా కూడా వారిలో ఎటువంటి మార్పు రాలేదు. అందరికీ లోపల భయం కలుగుతుంది. అదే రోజు పూజ చేసి బ్రాహ్మణులను మరికొంతమందిని ఇంటికి పిలిచి వారికి భోజనాలు పెట్టి వాళ్ళు తినగా మిగిలిన భోజనాన్ని కోడళ్లకు పెడుతుంది. ఇక ఆ భగవంతుణ్ణి వేడుకుంటుంది. ఓ భగవంతుడా, నా కోడళ్లు చేసిన తప్పులను క్షమించి వారికి పూర్వరూపాన్ని ప్రసాదించు, నా పూజాఫలము వారికి లభించేలా చూడు అంటూ వేడుకుంటుంది. కోడళ్లు కూడా ఆ భగవంతుణ్ణి వేడుకుంటారు. ఇక వాళ్ళు ఆ బ్రాహ్మణులు మిగతా వారు వదిలిన భోజనాన్ని తింటారు. ఇక పూజ చేసిన తులసి నీళ్లు కూడా వారిపై చల్లుతుంది. ఇక అందరూ చూస్తూ ఉండగానే వాళ్ళు కుక్కల రూపం నుండి మెల్లిమెల్లిగా పూర్వరూపంలోనికి మారిపోతారు. పూర్వరూపంలోనికి మారిపోగానే వాళ్ళు చేసిన తప్పును తెలుసుకుని అందరి ముందు సిగ్గుతో తలదించుకుంటారు. ఇక అందరూ కూడా ఆ వృద్ధురాలి కాళ్ల మీద పడి, అత్తగారు మమ్మల్ని క్షమించండి, మేము మీకు చాలా అన్యాయం చేశాము, మేము చేసిన కర్మలకు ఫలితాన్ని అనుభవించాము. ఇక ఇప్పటి నుండి మిమ్మల్ని బాగా చూసుకుంటాము, మీకు ఏ కష్టము రాకుండా చేస్తాము అని అంటారు. అప్పుడు ఆ వృద్ధురాలు, చూడండి, ఆ భగవంతుడు మిమ్మల్ని క్షమించేశాడు. ఇప్పటికైనా మీరు భక్తితో పూజలు చెయ్యండి, దాన ధర్మాలను చెయ్యండి. ఆ పుణ్య ఫలితం వలన మీకు ఎటువంటి కష్టాలు కూడా రాకుండా ఉంటాయి అని అంటుంది. అప్పుడు ఆ ముగ్గురు కోడళ్ళు కూడా సరే, మీరు చెప్పినట్లే చేస్తాము అని అంటారు. అలా అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉండగానే ఆ వృద్ధురాలికి సహాయం చేసిన ఆ యువకుడు అక్కడికి చేరుకున్నాడు. అప్పుడు ఆ వృద్ధురాలు, అందరూ చూడండి, ఈ యువకుడు నా తమ్ముడు కుమారుడు, ఇతనే నాకు అన్ని వస్తువులను పూజా సామాగ్రిని తెచ్చి ఇస్తాడు అని చెప్తుంది. ఆ వృద్ధురాలు మాటలు విని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఎందుకంటే వారికి అక్కడ ఏ యువకుడు కూడా కనిపించడం లేదు. కేవలము వృద్ధురాలికి మాత్రమే ఆ యువకుడు కనిపిస్తూ ఉన్నాడు. ఆమె కొడుకులు, అమ్మా, మాకు ఏ యువకుడు కూడా కనిపించడం లేదు, నువ్వు ఏ యువకుని గురించి మాట్లాడుతున్నావు అని అంటారు. అప్పుడు ఆ వృద్ధురాలు, ఏమిటి నాయనా, నువ్వు ఎవరికీ కనిపించడం లేదంటా, అసలు నువ్వు ఎవరు, నాకు ఎందుకు సహాయం చేశావు అంటూ అడుగుతుంది. ఆ మాటలు వినగానే ఆ యువకుడు నవ్వుతూ అక్కడ నుండి మాయమైపోయాడు. ఇదంతా చూసిన వృద్ధురాలికి పూర్తిగా అర్థమైపోయింది. నాకు సహాయం చేసింది వేరు ఎవరో కాదు, సాక్షాత్తు భగవంతుడే. నేను కష్టాలలో ఉన్నానని నాకు సహాయం చేయడానికి ఇక్కడికి వచ్చాడు అంటూ ఎంతో ఆనందపడుతుంది. ఇక ఎవ్వరికీ ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక అప్పటి నుండి అందరూ కలిసే ఉంటున్నారు. పూజలు వ్రతాలు చేస్తూ ఉన్నారు. అత్తగారిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. దానాలు ధర్మాలు చేస్తున్నారు. అందరూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.